ఇస్తూ పార్టీని ముందుకు నడిపిస్తున్నటువంటి అన్న రాష్ట్ర సమితి సభ్యులు పానుగంటి పర్వతాలన్న గారికి స్వాగతం పలుకుతూ రెడ్ సెల్యూట్ తెలుపుతూ మాట్లాడవలసింది కోరుతున్నాను. రెడ్ సెల్యూట్ పర్వతాలన్న.
ఈ కార్యక్రమ నిర్వాహకులు, ఈ నియోజకవర్గ పార్టీ కార్యదర్శి, జిల్లా పార్టీ కార్యవర్గ సభ్యులు మన రామకృష్ణ గారు, ఈ కార్యక్రమ ముఖ్య అతిథి మన రంగారెడ్డి జిల్లా ఉద్యమ రథసారథి అన్న పాలమాకుల జంగన్న గారు, మరొక అతిథి రాష్ట్ర సమితి సభ్యులు ఏఐటీయూసీ జిల్లా అధ్యక్షులు రామస్వామి అన్న గారికి, అట్లాగే జిల్లా సమితి సభ్యులు ఏఐటీయూసీ జిల్లా కార్యదర్శి కె చందు యాదవ్ గారికి, ఏఐటీయూసీ జిల్లా కార్యవర్గ సభ్యుడు రాములన్న గారికి, మహిళా సంఘం ఇద్దరు నాయకులు లక్ష్మమ్మ గారికి, వరలక్ష్మి గారికి, అట్లాగే వెంకటేష్ గారికి, జట్టి శ్రీనివాస్ గారికి, నారాయణ గారికి, జిల్లా సమితి సభ్యుడు ప్రజానాట్య మండలి జిల్లా అధ్యక్షులు సుధాకర్ గారికి, మిగతా రామకృష్ణ ఒక పిలుపునిచ్చిన వెంటనే అంటే పార్టీ పిలుపులో మీరందరూ కూడా పాల్గొని ఈరోజు కార్యక్రమాన్ని విజయవంతం చేసిన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ మీ విప్లవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఇంతకుముందు మన ముఖ్య అతిథి అన్న చాలా విషయాలు చెప్పడం జరిగింది. నేను ఆ విషయాల జోలికి వెళ్ళకుండా ఒక రెండు మాటలే చెప్పి ముగిస్తాను. స్వాతంత్రం వచ్చి 76, 78 సంవత్సరాలు గడుస్తున్నా ఈనాటికి ఇప్పటికి కూడా ఇళ్ల స్థలాలు కావాలని చెప్పి పేదలు రోడ్ల మీదకి వచ్చి జెండాలు పట్టుకొని నినాదాలు చెప్తూ, అంటే నినాదాలు ఇస్తూ ఈరోజు రోడ్ల మీదకి ఎక్కిరంటే ఇన్నేళ్ల స్వాతంత్రం ఎవరికి అంటే అందుబాటులో ఉంది, ఈ ప్రభుత్వాలు ఎవరికి అనుకూలంగా పరిపాలించినాయి, అసలు ఇన్నేళ్ల బడ్జెట్ ఎవరి కోసం పోయినాయి, ఎందుకు పేదలకు ఇళ్ల స్థలాలు రావడం లేదు, పేదలకు ఎందుకు ఇల్లు లేదు అనేది ఈ ప్రభుత్వాలు చెప్పాలి. భారత స్వాతంత్రం ఎవరికి ఫలాలు అందించింది, ఎవరికి ఫలాలు అందినాయి, ఎవరికి ఈరోజు అన్యాయం జరిగిందంటే ఖచ్చితంగా ఈ దేశంలో ఉన్న 100కి 70% మంది నిరుపేదలకు అన్యాయం జరిగింది. కేవలం 100కి 30% ఉన్న అంటే ధనవంతులకు, పెట్టుబడిదారులకు, మధ్యతరగతి అంటే రాజకీయవేత్తలకు ఈ ప్రభుత్వ పథకాలు కానీ ఇన్నేళ్ల స్వాతంత్ర ఫలాలు అందినాయి తప్పితే ఇన్నేళ్ల స్వాతంత్రంలో ఏ నిరుపేద కూడా ఇళ్ల స్థలాలు, ఏ నిరుపేద కూడా ఇల్లు లేదు అని అంటే ఈరోజు ఈ భారత స్వాతంత్రం ఎవరికి అనుకూలంగా పనిచేసిందో దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. ఇప్పటికి ఒక ఇళ్ళ జాగానే కాదు, చనిపోతే జానెడు జాగ కూడా లేని దుస్థితిలో ఈ దేశంలో నిరుపేదలు ఉన్నారంటే అసలు ఈ ప్రభుత్వాలు ఎవరి కోసం పనిచేస్తున్నాయి, ఈ ప్రభుత్వాలు ఎవరి కొమ్ము కాస్తున్నాయి, ఈ ప్రభుత్వాలు పేదల దగ్గరికి వచ్చి ఓట్లు అడుక్కోవడమే ప్రభుత్వాల లక్ష్యంగా మారింది. ఈ పేదలను దోచుకోవడమే ప్రభుత్వాల లక్ష్యంగా మారింది తప్పితే ఈ పేదలను రోజు రోజు దినదినంగా అభివృద్ధి చేద్దాం, ఈ పేదల అంటే శ్రమజీవుల యొక్క శ్రమ ద్వారానే ఈ ప్రభుత్వాలు నడుస్తున్నాయి. శ్రమజీవుల యొక్క శ్రమ ద్వారానే ఈ ప్రభుత్వాలు నడపడమే కాదు, ఉత్పత్తి జరుగుతుంది. ఆ ఉత్పత్తి మీద ఆదాయాలు వస్తున్నాయి. ఆ ఆదాయాల వల్లనే ఈరోజు పన్నులు కడుతున్నారు. ఆ పన్నుల ద్వారానే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి కానీ కేంద్ర ప్రభుత్వానికి ఈరోజు లక్షల కోట్ల రూపాయలు జమ అవుతున్నాయి. ఆ జమ అయిన డబ్బులని ఈరోజు ప్రభుత్వాలు కానీ అధికారులు కానీ ఎంజాయ్ చేస్తున్నారు. అంటే మనం కట్టిన పన్నుల ద్వారా, మనం కట్టిన శిస్తు ద్వారా ఈరోజు ప్రభుత్వాలు నడుస్తున్నాయి. మనం కట్టిన పన్నులు మనకు తిరిగి అభివృద్ధి కోసం ఖర్చు పెట్టమంటే ఈరోజు అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్టు మన పన్నులుగా తీసుకెళ్ళి ఈరోజు ధనవంతులకు ఖర్చు చేస్తున్నారు. ట్యాంక్ బండ్ అభివృద్ధి చేస్తారు, సెక్రటరేట్ కట్టుకుంటారు, అసెంబ్లీ కట్టుకుంటారు, లేదంటే కొత్త కొత్త కార్లు కొంటారు, కొత్త కొత్త హెలికాప్టర్లు కొంటారు. ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఈరోజు పేదలతో అంటే పేదల పన్నుతో జమైన డబ్బులను ఈరోజు నరేంద్ర మోడీ షూట్ కొరకు ఈరోజు 8-10 లక్షలు ఖర్చు పెట్టే పరిస్థితి ఉంది. ఈరోజు పేదల పన్నులతో జీఎస్టీతో జమైన డబ్బులను తీసుకెళ్లి కొత్త కొత్త విమానాలు కొంటున్నారు. ఈరోజు ఆదాని అంబానీ ఆస్తులను కూడా పెడుతున్నారు. ఈ దేశంలో ఇన్నేళ్ల స్వాతంత్రంలో పన్నులు కట్టిన ఈ లక్షల కోట్ల రూపాయలు ఎక్కడ పోయినాయని చెప్పి ప్రభుత్వాలను మనం ప్రశ్నిస్తే ఈ ప్రభుత్వాల దగ్గర సమాధానం లేదు. ఈ లక్షల కోట్ల రూపాయలు ఇన్ని సంవత్సరాల బడ్జెట్ అంతా కూడా కార్పొరేట్ పెట్టుబడిదారుల యొక్క లాభాల కోసం వాడిరు తప్పితే ఈ పేదల అభివృద్ధి కోసం ఈ నాయ పైసా ఖర్చు పెట్టలేదు. కేవలం పేరుకు పేదలను మేము దేవుళ్ళలాగా చూస్తామంటారు. పేదలు మా ప్రభుత్వం వస్తే పేదలు మాకు దేవుళ్ళు అంటారు. నిజమే, దేవుళ్ళు అని ఎందుకు అంటున్నారు? దేవుడి దగ్గర కొబ్బరికాయ కొట్టి ఎవరు తింటారు? తిరిగి కొట్టినోడే తింటాడు, దేవుడేం తినడు. అంటే పేదలను దేవుళ్ళలాగా మార్చి మనంతో ఓట్లు వేయించుకొని మనం కట్టిన పన్నులను తిరిగి వాళ్ళే తింటున్నారు. అంటే కేవలం పేరుకు మాత్రమే పేదలు దేవుళ్ళు అని అంటారు. నిజంగా పేదలను దేవుళ్ళలాగా చూడడం లేదు. నైవేద్యం పెడతారు, తిరిగి వాళ్ళే తిన్నట్టు ఈరోజు మనల్ని పేరుకు మాత్రం వాడుతున్నారు. నిజంగా ఇక్కడ ఉన్న శేర్లింగంపల్లి నియోజకవర్గ కమిటీ రామకృష్ణ చందు యాదవ్ ఆధ్వర్యంలో ఇది మూడో ధర్నా. మూడు సందర్భాల్లో ధర్నా జరిగి మూడు సందర్భాల్లో మనం ఇక్కడ వినతి పత్రాలు ఇచ్చాం. నిజమైన ఈ ప్రభుత్వం పేదల ప్రభుత్వం అయితే, ఇక్కడ ఉన్న అధికారులు పేదల పక్షపాతి అధికారులు అయితే ఈ పాటికే అంటే నిర్దిష్టమైన సర్వే చేసి ఒక జాబితా విడుదల చేసి శేర్లింగంపల్లి నియోజకవర్గ పరిధిలో 7 లక్షల మంది ఓటర్స్ ఉన్నారు, సుమారు 10 లక్షల మంది ప్రజలు ఉన్నారు. ఈ 7 లక్షల మంది అంటే నిరుపేదలు అంటే 7 లక్షల మంది జనాభాలో ఓటర్లలో ఎంతమంది నిరుపేదలు ఉన్నారు, ఎంతమంది అద్దె ఇంట్లలో ఉంటున్నారు, ఎంతమంది నిర్భాగ్యులు ఉన్నారు, ఏమాత్రం అంటే 5,000 ఖర్చు, 5,000 రూపాయలు ఆదాయంతో గడుపుతున్న నిరుపేదలు ఎంతమంది ఉన్నారని చెప్పి ఎవరన్నా ఈ జాబితా తయారు చేసిర్రా? ఈరోజు ఈ ప్రభుత్వాన్ని మేము అడుగుతున్నాం, ఇక్కడ ఉన్న అధికారులను అడుగుతున్నాం. అంటే పేదల జాబితా రూపొందించరు, పేదల యొక్క మొత్తం సంఖ్య ఎంత ఉందో నిర్ధారించరు. ప్రభుత్వం ఇష్టానుసారంగా రాజకీయ ఒత్తిడను, అధికారుల ఒత్తిడను ఈరోజు పైరవికారులకు లేదంటే ధనవంతులకు తిరిగి ఇందిరమ్మ ఇండ్లు లేదంటే ఇండ్ల స్థలాలు ఇస్తున్నారు తప్పితే ఇక్కడున్న శేరిలింగంపల్లి నియోజకవర్గ పార్టీ రామకృష్ణ అడుగుతున్నట్టు ఇక్కడున్న నిరుపేదలకు ఎందుకు మీరు ఇండ్ల స్థలాలు ఇవ్వడం లేదు? ఆ రహస్యం ఏందో మీరు అధికారులు చెప్పాలని చెప్పి మేము అడుగుతున్నాం. ఈ ప్రభుత్వం ఉన్నది పేదల కోసమే కదా, మీరు చెప్పండి. ఈ ప్రభుత్వం పేదల కోసం కాదు, కేవలం ధనవంతుల కోసం, మేము కార్పొరేట్ సంస్థల కోసం ఈ ప్రభుత్వం ఉందంటే మేము మీ దగ్గరికి రాం. కానీ పేదల ప్రభుత్వాన్ని చెప్పేము, నిధులేమో పేదల పేరు చెప్పి విడుదల చేస్తారు అసెంబ్లీలో, పార్లమెంట్లలో. బడ్జెట్లో ఇంత పెట్టాం, బడ్జెట్లో ఇంత పెట్టాం పార్లమెంట్లో అని చెప్పి వాడు చెప్తాడు, కింద రేవంత్ రెడ్డి చెప్తాడు. మరి ఈ బడ్జెట్లో కేటాయించిన డబ్బులన్నీ ఎక్కడ పోతున్నాయి? మీరు చెప్పండి. ఈ అసెంబ్లీ బడ్జెట్లో ఇళ్ల స్థలాల కోసం ఎన్ని లక్షలు కేటాయించారు? లేదా పేదల అభ్యున్నతి కోసం అసెంబ్లీలో ఎన్ని కోట్ల బడ్జెట్ ఇచ్చారు? ఆ బడ్జెట్ డబ్బులు ఎక్కడ పోతున్నాయి? ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం చెప్పాలి, పైన నరేంద్ర మోడీ ప్రభుత్వం చెప్పాలి. కేవలం బడ్జెట్ ఏమో రూపొందించినప్పుడు పేదల పేరు చెప్తారు, ఒక్క రూపాయి డబ్బు పేదల ఇళ్ల స్థలాల కోసం కేటాయించరు. కానీ ఇక్కడున్న ప్రభుత్వ భూములు వెళ్ళిపోతున్నాయి. రోజు రోజుకు చెరువులు, కుంటలు అన్ని మాయమైపోతున్నాయి. లక్షల ఎకరాల ప్రభుత్వ భూములు ఈరోజు ప్రైవేటు పట్టాలుగా మారిపోతున్నాయి. ఎక్కడ మారింది? రాత్రి రాత్రి పట్ట భూములుగా ఎట్లా మారుతున్నాయి అంటే ఈరోజు అధికారులు లంచాలు తీసుకొని ఆ ప్రభుత్వ భూమిని లేదంటే